Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది గుడ్లు gravy curry, eggs gravy curry. దానికి ఫస్ట్ మనం ఒక పెనం తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గుడ్లు అన్నీ మనం ఎన్ని ఎన్ని ఎగ్స్ తీసుకుంటున్నామో అన్ని ఎగ్స్ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఎక్కువ ఫ్రై కావాలంటే ఎక్కువ ఫ్రై చేసుకోవచ్చు, తక్కువగా ఫ్రై చేసుకోవాలంటే తక్కువగా ఫ్రై చేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే మీడియంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిపోయినాయి కదా గుడ్లన్నీ, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఎగ్స్ అన్నీ. ఇవి ప్లేట్స్లోకి తీసుకున్న తర్వాత ఈ లోపల మనం ఆనియన్స్, టమాటా అన్నీ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి ఫస్ట్. ఇవి ఎగ్స్ అన్నీ నీట్గా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ ఉంటాయి కదా, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. ఫస్ట్ మనం పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఇందులో ములక్కాయ కూడా వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి ఆనియన్స్. ఆనియన్స్ పీసెస్ చేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. మనం నీట్గా ఫ్రై చేసుకొని ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ములక్కాయలు కూడా వేసుకోవాలి ఇందులో. అలాగే టమాటా పీసెస్, టమాటా ఒక టమాటా ఒక ముక్కలు కట్ చేసుకొని కూడా వేసుకోవాలి ఇందులోనే. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి పైన. అప్పుడు త్వరగా ఫ్రై అయిపోతాయి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయి కదా టమాటాలు, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కాబట్టి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కొంచెం. అలాగే కొంచెం గ గరం మసాలా కూడా వేసుకోవాలి. అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే ధనియాల పౌడర్ కూడా కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది ధనియాల పౌడర్ వేసుకుంటే. ధనియాల పౌడర్ వల్ల టేస్ట్ బాగా బాగా పెరుగుతుంది కర్రీ. ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోవాలి. అలాగే కొంచెం కారం వేసుకోవాలి. మనం పసుపు అన్నీ ముందే వేసుకున్నాం కాబట్టి కారం ఒక్కటే వేసుకోలేదు కాబట్టి కారం ఇప్పుడు వేసుకోవాలి.
కారం అన్నీ ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే చాలు, మగ్గిపోయింది కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆ వాటర్ ఎగిరేంత వరకు, గ్రేవీ ఆయిల్ పైకి తేలేంత వరకు మనం మగ్గించుకోవాలి కర్రీని. అలాగే ఈ లోపల కొత్తిమీర కట్ చేసుకొని పీసెస్ లాగా వేసుకోవాలి పైన. కొంతమందికి వాటర్ ఉన్నప్పుడు వేసుకుంటే ఇష్టం, కొంతమందికి వాటర్ అయిపోయిన తర్వాత ఇష్టం. Thanks for watching. Please subscribe my channel.